ఓబ్బా ఓబ్బా ఓబ్బా. ఏం చెప్పినాము? ఏం చెప్పినాము? 2,50,000, 2,50,000. 150, ఒక 2,50,000. ఎక్కడి నుంచి వచ్చాయండి? కడిమెట్ల నుంచి వచ్చాను. నెంబర్ ఎప్పుడు?
99 12 56 99 38.
99 12 56 99 38. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
4
రెండు కూడా నాలుగు పళ్ళతో ఉన్నట్టు. ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండబట్టి?
4 6 నెలలు.
6 నెలలు. మంచి రెండు రెండు వైపులు వెళ్తాయా? ఓకే. సరుకు సొమ్ము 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 ఉంటుంది.
కట్టి ఈడలే కంపెల్లా.
పని చేద్దాం. మంచి మంచి భరోసా ఉన్నటువంటి రైతు వారు చెప్పారు. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడచ్చు. భుజం కట్టు చూసుకోవచ్చు. ఒకసారి దగ్గరికి వెళ్దాం చూడండి మీరు. ఓ అబ్బా, చూసుకోవచ్చు మీరు. సైజు కూడా ఉన్నాయి. మరి నాలుగు పళ్ళు అన్నారు, ఏట వరకు పెరుగుతాం. మీరు అందాజు బట్టి మీరు దీన్ని వీటిని పర్చేజ్ చేయొచ్చు. చెప్పిన రేట్ ఫిక్స్ ఏం కాదు, వాళ్ళు చెప్పిన రేటు ముర్రలు.